పట్టణ కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు బద్వేలు మండలం తిమ్మరాజుపల్లి గ్రామంలో ఈ గ్రామస్తులకు రోడ్డు ఏర్పాటు చేయాలని చెప్పేసి కూడా డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో వరి నాట్లు వేసి నిరసన కార్యక్రమం తెలియజేయడం జరిగింది. ఈ గ్రామంలోకి వచ్చిన తర్వాత మేము ఇక్కడ ఉన్నటువంటి ప్రజలను కొన్ని విషయాలు అడిగి తెలుసుకోవడం జరిగింది. అంటే కొన్ని తరాల నుండి ఈ గ్రామంకు అనేక ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి గ్రామంలో ప్రజలు ఉండరు. ఇప్పుడు మనం చూస్తున్నట్టయితే దాదాపు ఒకటిన్నర కిలోమీటర్ నుండి బురదతో మోకాట్లోతు నీళ్ళ సౌకర్యం ఉండడం వల్ల పిల్లలు కానీ అదేవిధంగా వృద్ధులు కానీ ప్రజలు ప్రతి చీటికి మాటికి వెళ్ళాలంటే బద్వేలు టౌన్కి వెళ్ళాలంటే ఇదే దారిని వెళ్ళాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఎలక్షన్ల కన్నా ముందు అన్ని రాజకీయ పార్టీలు ఓటు కోసం గ్రామంలోకి వచ్చి మేము రోడ్డు సౌకర్యం కల్పిస్తామని చెప్పేసి హామీలు ఇచ్చి హామీలు ఇచ్చి ఓట్లు వేయించుకున్న తర్వాత ఈ గ్రామంలో రోడ్లు వేసినటువంటి పరిస్థితి ఎక్కడా కానీ కనిపించడం లేదు. ఇప్పటికైనా ఈ కూటమి ప్రభుత్వానికి ఒకటే చెప్తున్నాం, డివైఎఫ్ఐ యువజన సంఘంగా గ్రామస్తులు ఈరోజు గ్రామంలో ఉన్నటువంటి ప్రతి కార్యకర్త ఈరోజు కదిలొచ్చి మా ఊరికి సిమెంట్ రోడ్లు కావాలా, కనీసం నడిచేదానికన్నా మట్టి రోడ్డు అయినా నీట్గా ఉండేటట్టు చేయండి ప్రభు అని చెప్పేసి కూడా ఈరోజు గ్రామస్తులు వాపోతున్నటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఈరోజు ఒక పక్క రాష్ట్ర ప్రభుత్వం ఒక పక్క చెప్తుంది, ఈరోజు మేము అధికారంలోకి వస్తే సిమెంట్ రోడ్లు వేస్తాము, గుంతలు లేనటువంటి పరిపాలన అందిస్తాము, గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలకు అన్ని సౌకర్యాలు కల్పిస్తామని చెప్పేసి కూడా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం అనేక హామీలు ఇచ్చి ఇవ్వడం జరుగుతుంది. ఇది చూస్తే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వానికి కనీసం సిగ్గు శరము సీము నెత్తరు అనేది ఉంటే దాదాపు ఇప్పుడు పెద్ద ఆయన చెప్పాడు, ఇక్కడ డెబ్బై ఐదేళ్ళు మన స్వాతంత్ర కాలంలో ఇదే రోడ్లో ఇదే చోట ఇನ್ನು అనేక మంది ప్రజలు తిరిగినటువంటి పరిస్థితి. నైట్ పూట బండ్లలో రావాలంటే బండ్లు కింద పడి దెబ్బలు తగిలినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. స్కూళ్ళకు పిల్లలకు కాలేజీలకు కానీ స్కూళ్ళకు కానీ వెళ్ళాలంటే, అదేవిధంగా పని బాటలకు బద్వేలు టౌన్కి వెళ్ళాలంటే ఇదే రోడ్లో పోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇప్పటికైనా ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులకైతేనేమి, అధిక అధికార యంత్రాంగం అయితేనేమి, ఉద్యోగస్తులైతేనేమి ప్రతి ఒక్కరూ స్పందించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
ఈరోజు ఇక్కడ రోడ్లు వేయాలని చెప్పి చెప్పేసి డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేయడం జరిగింది. అలాగే వరి నాట్లు వేయడం కూడా జరిగింది. ఇక్కడ చూస్తే రోడ్డు పరిస్థితి చాలా దారుణంగా ఉంది. ఈ రోడ్డు పైన నడిచి వెళ్ళాలన్నా సాధ్యం కాని పరిస్థితి, వెహికల్స్లో వెళ్ళాలన్నా కుదరని పరిస్థితి ఉంది. నిన్న నిన్నటి దినంన ఒక మహిళ గరి నిండు గర్భిణిని హాస్పిటల్కి తీసుకొని వెళ్ళాలనుకుంటే ఆటో కూడా ఇరుక్కునే పరిస్థితి జరిగింది. ఇక్కడ ఈ రోడ్డున చాలా మంది వెహికల్స్లో వెళ్తా కింద పడిన పరిస్థితి ఉంది. ఇక్కడ ప్రజాప్రతినిధులు అయితేనేమి, అధికారులు అయితేనేమి ఇక్కడ పట్టించుకునే పాపాన పోలేదు. రాజకీయ నాయకులు అయితే ఓట్ల కోసం వచ్చి మా దగ్గర ఓట్లు వేయండి మహాప్రభు అని చెప్పేసి మా దగ్గరకు వచ్చి అడగడం ఇలాంటి చేస్తారు తప్పితే ఈ రోజున మాకు రోడ్డు లేకపోతే పట్టించుకున్న పరిస్థితి లేదు. ఈ ప్రభుత్వంలో ప్రభుత్వ యంత్రాంగం, అది రాజకీయ నాయకులు వీళ్ళందరూ చొరవ చూపించి ఇక్కడ రోడ్లు వేయాలని చెప్పి చెప్పేసి మేము డివైఎఫ్ఐగా కోరుకుంటున్నాం. డివైఎఫ్ఐ పట్టణ అధ్యక్షులు పట్టణ అధ్యక్షులు షేక్ మస్తాన్ షరీఫ్.